ఈ వీడియోలో నేను లంగా స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఊకే కుచ్చి అంటే వెంట వెంటనే కుచ్చి పెట్టి అది మనకు సైజ్ సెట్ కాక మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మనం ఒకటేసారి కొలతలతో లంగా కుచ్చి పెట్టుకున్నాం అనుకో, ఒకటేసారి మనకు స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది. ఇక్కడ మనకు లెహంగా ఒక్క నడుము కొలత వచ్చేసరికి 32 ఇంచులు ఉంది, 32 ఇంచులు ఉంది. ఈ 32 ఇంచులకు నేను ఒక 2 ఖర్చు అనేది అంటే ఖర్చు కోసం 2 ఇంచులు అనేది యాడ్ చేసిన, అంటే మన కోసం ఎక్స్ట్రా ఉండడానికి మొత్తం 34 అనేది వచ్చింది. మనం లెహంగా స్టిచ్ చేసుకోవడానికి మనకు క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ నుంచి మనం ఇంచెస్ నుండి ఈ క్లాత్ మొత్తం ఎంత ఉంది అనేది మనం కొలుచుకోవాలి. ఈ విధంగా మనకు మొత్తం పొడవు అనేది ఇంచెస్లో తెలియకపోతే అంటే టేప్ మొత్తం సరిపోదు కదా శారీ కోసం. ఇలా మనం 50 వరకు ఇట్లా కొలుచుకొని 50కి ఎండ్ చేసి మళ్ళీ స్టార్టింగ్ నుండి కొలవాలి. ఈ విధంగా శారీ మొత్తం కొలుచుకుంటే నాకు మొత్తం ఈక్వల్ టు 150 ఇంచెస్ వచ్చింది. 150 ఇంచెస్. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు తీసేసుకుందాం. ఒక్కొక్కరికి హాఫ్ ఇంచ్ కుర్చీ కావాలి, ఇంకొకరికి ఒక 1 ఇంచ్, ఇంకొకరికి 1.5 ఇంచ్, ఆ విధంగా కావాలి. ఇప్పుడు నేను ఈ మూడింటికి మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తా. ఫస్ట్ హాఫ్ ఇంచ్ మనకు మొత్తం ఇక్కడ నడుము కొలత వచ్చేసి 34 బై హాఫ్ ఇంచ్ అంటే 0.5. అప్పుడు ఎంత వస్తుంది మనం క్యాలిక్యులేట్ చేయాలి. దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే 68 అనేది వస్తుంది. ఇప్పుడు 1 ఇంచ్కి 34 బై 1 చేసుకోవాలి, అప్పుడు 34 వస్తుంది. అదేవిధంగా 34 బై 1.5 ఇది ఎంత వస్తుంది? 22. ఈ విధంగానే వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత మనం కుర్చీ ఎంత పెట్టుకోవాలి అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మనకి ఇక్కడ ఇంచెస్ వచ్చేసి ఎంత, 150 ఇంచెస్ టోటల్ మైనస్ 2, ఎందుకంటే ఖర్చు కోసం, అప్పుడు 148 వస్తుంది.
ఇప్పుడు నేను పెట్టుకోవాలనుకునేది 1 ఇంచ్ కుర్చీ. 1 ఇంచ్ కుర్చీ కాబట్టి 144 ఉంది కదా, ఈ 148 ఉంది కదా, 148 by 34 divided by చేస్తే 4.35 అనేది వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ 68 ఇంచెస్ 148 బై 68 చేస్తే 2.1 చేంజ్ వస్తుంది, 3 అలా చేంజ్ వస్తుంది. మనం మిగతా తీసుకోవద్దు. సో మనం ఇప్పుడు కుర్చీ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్క కుర్చీ 4.31 అనేది, ఇది ఇప్పుడు ఈ కుర్చీకి ఇది ఉంది కదా, ఇది ఎలా కుర్చీ పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తా. ఈ విధంగా మనం కుర్చీ పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పటికీ కుర్చీ ఊకుకే తీయకుండా ఒకటేసారికి ఫిక్స్ అనేది అయిపోతుంది. సో ఇప్పుడు మనం తీసుకునే పోయేది 4.35 ఇంచెస్ అనేది ఎలా కుట్టుకోవాలి 1 ఇంచ్ కుర్చీతోటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తా, చూడండి. ఇప్పుడు కుట్టే ముందు మీరు నాకు ఒక ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్లో నేను ఏది అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పూర్తిగా వీడియో మొత్తం చూస్తే నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది కూడా అర్థమవుతుంది. ఇందాక వీడియోలో నేను ఇక్కడ 1 ఇంచ్ వదిలే, అంటే 1 ఇంచ్ మొత్తం క్లాత్ లెంత్ తీసుకున్న ఒక్కొక్క 1 ఇంచ్ వదిలే 2 ఇంచెస్ తీసేసిన కదా, ఎందుకోసం అంటే ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు 1 ఇంచ్ అనేది పోతుంది, అటు సైడ్ కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పోతుంది అన్నట్టు. ఇక్కడ నుంచి మనం ఇక్కడికి 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకుందాం, ఎందుకంటే ఎక్స్ట్రా కోసం. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేశాను కదా, మనం ఒక 1 ఇంచ్ అనేది మనకు 4.3 అనేది వచ్చింది. మనం ఇక్కడ 4.3 అనేది వచ్చింది కదా, 4.3కి మార్క్ చేసుకొని ఇక్కడ నుండి 1 ఇంచ్ అనేది పైకి అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదే విధంగా చూపిస్తాం ఇంకొకటి. మళ్ళీ ఈ నెక్స్ట్ మార్క్ ఉంది కదా, ఈ నెక్స్ట్ మార్క్ దగ్గర నుంచి మళ్ళీ 4.3కి మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ మార్క్ కనబడతలే అని పెన్తో పెట్టా. థర్డ్ వన్ కూడా అంతే సేమ్, ఇక్కడ 4.3కి మార్క్ చేసుకొని 1 ఇంచ్ అనేది ముందుకు కుట్టుకోవాలి, అంటే సారీ ముందు 1 ఇంచ్. మళ్ళీ చెప్తున్నా, ఈ లాస్ట్ ఉంటుంది కదా, దీని నుంచి 4.3కి మార్క్ చేసుకోవాలి. మళ్ళా ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్ అనేది మళ్ళీ పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కుట్టడం ఎలా అనేది చెప్తా. ఇక్కడ 1 ఇంచ్ ఉందా, ఈ 1 ఇంచ్ని మనం ఇది ఈ స్టిచ్ కాదు, ఈ స్టిచ్ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇక్కడికి ఫోల్డ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కుట్టడం చెప్తా. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ కిందది ఉంటుంది కదా, సరిగ్గా అనేది మనం పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకున్నట్లయితే మనకు కింద కుర్చీలు ఎగుడు దిగుడుగా రాకుండా సమానంగా అనేది వస్తుంది. సేమ్ మళ్ళీ ఇక్కడ ఈ కుర్చీ ఉంది కదా, ఇక్కడ ఒక మార్క్, ఇక్కడ 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ది ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఉన్న ఇక్కడ ఫస్ట్ స్టిచ్ ఉందిగా, దీన్ని మళ్ళీ ఇంచ్ దగ్గర తీసుకెళ్ళి కిందది సరిగ్గా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ దీన్ని ఈ 1 ఇంచ్ దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ ఈ 1 ఇంచ్ మీద పెట్టి మళ్ళీ కుట్టు అనేది వేసేసుకోవాలి. సారీ గైస్, చూపిస్తున్నా. ఈ విధంగా కింది సమానంగా చూసుకోవాలి. ఇంకొకటి సేమ్ అదే విధంగా 1 ఇంచ్ తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ పెట్టేసుకొని మనం కుట్ట అనేది వేసుకోవాలి. ఇదే విధంగా మనం లెహంగా మొత్తం రిపీట్ అనేది చేయాలి. చెప్పా కదా మీకు ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి, మొత్తం అలా స్టిచ్ చేసిన నేను. స్టిచ్ చేసిన తర్వాత ఎంత వచ్చింది అనేది కొలిచి చూపిస్తున్నా. ఇలా మనం ఇంచెస్తోని కొలిచిన తర్వాత ఎంత వచ్చింది అనేది చెప్తా నేను. నేను 34 పెట్టాను కదా, నాకు 2 ఇంచులు ఎక్కువ వచ్చింది. నేను దీన్ని ఇలా ఫోల్డ్ అనేది చేస్తా కదా, ఈ 1 ఇంచ్ 1 ఇంచ్ అనేది మనకు వెళ్ళిపోతుంది. సో మనం ఈ విధంగా కుర్చీ పెట్టుకున్నట్లయితే చూడండి మీరు అన్ని కుచ్చులు సమానంగా అనేది వస్తుంది అనమాట. మనకి ఎక్కువ తక్కువ లేకుండా అన్ని 1 ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ అది విధంగా 1 ఇంచ్ 1 ఇంచ్ వస్తే మనకు లుకింగ్ అనేది మంచిగా కనబడుతుంది.